చాలా సంతోషంగా ఉందండి. గ్రామస్తుల్ని ఇంత ఆనందంతో చూస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి జై శ్రీరామ్. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నొవ్వంగా హరికీర్తి నుడవడేని, దయు సత్యంబు లోనుగా తలుపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. చేతులారంగా శివుని పూజించాలట, నోరు నొచ్చే వరకు కూడా చెప్పాలట. గట్టిగా మరొకసారి జై శ్రీరామ్. అతి సర్వత్రా వర్జయేత్ అంటారు, అంటే అతి అన్ని చోట్ల పనికిరాదట. కానీ భగవన్నామం చెప్పేటప్పుడు ఖచ్చితంగా పనికి వస్తుంది. కానీ గట్టిగా చెప్పచ్చు మరొకసారి జై శ్రీరామ్. కలియుగము పుట్టడం కొంచెం కష్టమే, కలియుగంలో జీవితాన్ని గడపడం. కానీ భగవత్ కృపను పొందడం చాలా ఈజీ అండి కలియుగంలో. ఎందుకంటే కృతయుగంలో తరించిన వారందరూ యజ్ఞ యాగాదులు చేశారు. ద్వాపర యుగంలో కృతయుగంలో తపస్సులు చేశారు. తపస్సులు చేస్తే కానీ దేవుడు తిరిగి రాలేదు. వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు తపస్సులు చేసిన వాళ్ళు ఉన్నారు కృతయుగం. త్రేతాయుగంలో ఏం చేశారంటే మనకి యజ్ఞయాగాదులు చేశారు. ఇప్పుడు యజ్ఞం ఒక రెండు రోజులు మూడు రోజులు కాదు, అప్పుడు వంద రోజులు యాభై రోజులు కంటిన్యూస్ నడుస్తూనే ఉండేటి. అగ్నిదేవుడు కూడా అగ్నిమాన్యం పట్టుకునే పరిస్థితిలో చేశారన్నమాట అప్పట్లో త్రేతాయుగంలో. ద్వాపర యుగంలోకి వచ్చేసారు, దాన ధర్మాలతో తరించారు. మరి కలియుగంలో ఏమిటయ్యా? కలియుగంలో కేవలం భగవన్నామ సంకీర్తన చాలట. భగవన్నామం నిరంతరం ఏ పని చేస్తున్నా ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి చాలు. ఇది చాలు మనం తరించడానికి. ఓ ఖర్చులు పెట్టక్కర్లేదు, కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు. కేవలం మనకు ఋషులు ఇచ్చిన ఆస్తి ఇది. ఋషి రుణం తీర్చుకోవాలి. నిన్న పంతులు గారు చెప్పారు, మాతృ రుణం ఎట్లా తీర్చుకోవాలి, పితృ రుణం ఎట్లా తీర్చుకోవాలి, భూరుణం, గోరుణం, ఇలాంటి రుణాలు కొన్ని ఉన్నాయి. అందులో ఋషి రుణం ఉంటుంది మనకి. ఋషి రుణం వేదం ఎప్పటి నుంచో ఋషులు మనకి అపౌరుషేయాలు. ఈ ఋషులందరూ సమకూర్చిన సంపద. దీన్ని మనం పఠిస్తూ మనం దాన్ని పోషిస్తూ వచ్చే వారసత్వ సంపదకి మన తరాలకి అందిస్తేనే ఆ ఋషి రుణం తీర్చుకున్నట్టు. ఆ ఋషి రుణం చాలా విలువైంది. కేవలం భగవన్నామము, మంత్రం, శ్రవణము. కలియుగంలో తొమ్మిది రకాలు ఉన్నాయి భక్తి మార్గాలు. నారద భక్తి సూత్రాలు చెప్తారు అనమాట. శ్రవణం, స్మరణం, కీర్తనం, అర్చనం, వందనం, సఖ్యం, దాస్యం, పాదసేవనం, ఆత్మనివేదనం. స్టెప్ బై స్టెప్ ముందు వినండి, తర్వాత అనండి, తర్వాత అర్థమైతే కీర్తించండి, తర్వాత పాదాలు పట్టుకోండి, తర్వాత భగవంతుడితో రమించి భగవంతుల్లో కలిసిపోండి. ఇది మన ఋషులు మనకి స్టెప్ బై స్టెప్ చెప్తున్నారు. చాలామంది అంటారండి, ఏమిటండి మీకు ఇంతమంది దేవుళ్ళు, మాకు ఒక్కడే దేవుడు ఉన్నది ఒక్కడే కదా, మీకు ఎందుకండి ఇంతమంది దేవుళ్ళు? ఏమండి ఇన్ని స్వీట్లు ఎందుకు మీకు? ఒక పంచదార గుప్పెడి పోసుకుంటే అయిపోతుంది కదా నోట్లో. జిలేబీ అంటాడు, జాంగిరి అంటాడు, ఒకడు మైసూరు పాక్ అంటాడు, ఏదో చెబుతాడు. అన్నిట్లో ఉండేది ఒక్కటే, మూల పదార్థం ఒక్కటే. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, బ్రహ్మ పదార్థం ఉన్నది ఒక్కటే. మనకు కొంతమందికి మన ఇంట్లో అయ్యా ఎవరిష్టం? నాకు అమ్మ ఇష్టం అండి బాగా, నాన్నగారు కూడా ఇష్టమే, అమ్మ కొంచెం ఇష్టం అండి, ఎక్కువ కొంచెం ఎక్కువ ఇష్టం. లేదు నాన్నగారు కొంతమందికి బాగా ఇష్టం.
లేదంటే నాన్నగారు తోట పని చేస్తుంటే చూస్తుంటే ఇష్టం అండి. లేదంటే నాన్నగారు చక్కగా సెలవు కప్పుకొని అలంకారం చేసుకొని ఉంటే ఇష్టం అని కొంతమంది చెప్తారు. అమ్మ ఇష్టమైన వాళ్ళు అమ్మను పూజించండి. నాన్నగారు అలా నిరంకారంగా ఉండి చక్కగా మామూలుగా ఏ తోట పని చేస్తున్నట్టు శివుణ్ణి పట్టుకోండి. లేదు నాలంకార అలంకారంగా ఉండి చూస్తే మీకు మనసు పట్టేసుకుంటుంది అంటే విష్ణువుని పట్టుకోండి. పిల్లల్ని చూస్తే బాగుంటుంది అంటే కుమారస్వామిని పట్టుకోండి. లేదు ఈ జంతువులు ఇవి చూస్తుందంటే చక్కగా వినాయకుని పట్టుకోండి. ఇలాగా ఋషులు మనకి మనస్సు ప్రధానం. సంకల్ప వికల్పాల సంఘాతం మనస్సు. ఈరోజు ఇప్పుడే ఇది కావాలంటుంది, అప్పుడే అది వద్దుంటుంది, మళ్ళీ ఇంకోటి కావాలంటుంది. ఈ జంజాటం చాలా ఎక్కువ. చపలత్వము, చిత్త చాంచల్యము అంటారన్నమాట మనస్సు గురించి. ఈ మనస్సును కంట్రోల్ చేసుకోవటమే కలియుగంలో మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప పని. ఏదో పరిగెట్టాం పరిగెట్టామనే కాదు. ఇది ఋషులు మనకి చాలా సైకాలజీ, ఏదో మానసిక తత్వశాస్త్రం అని ఇప్పుడు చెప్తున్నారు. అది ఎప్పుడో మన ఋషులు ఎప్పుడో చెప్పారు పురాణాల్లో. ఇప్పుడు చరిత్ర చెప్పింది మనకి రామాయణం భారతం భాగ రామాయణం భారతం అంతా కూడా చరిత్ర అండి ఇది. తర్వాత పురాణాలు ఉన్నాయి. పురాణాల్లో ఏమిటంటే నిగూఢంగా ఉంటాయి సత్యాలన్నీ. ఏదో కుందేలు తాబేలు పందెం వేసుకున్న ఆయన కథ వింటాం, ఏ నిజంగా జరిగిందా? పురాణాలు కూడా అంతే. అందులో మనకు కావలసిన సత్యాలని, బ్రహ్మసూత్రాన్ని అవన్నీ కూడా నిగూఢంగా పెట్టి కథల రూపంలో ఉంచారు. దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు ఈరోజు. తెలియని వాడు ఎన్నో మాట్లాడతాడు, సగం సగం తెలిసిన వాడు ఎన్నో మాట్లాడుతూ ఉంటాడు. సరైన గురువుని ఆశ్రయించి సాధన చేస్తే, ఆ గురువు కనికరిస్తే దానిలో ఉన్న మూల అర్థం మనకు తెలుస్తుంది. అంతేగాని తెలిసి తెలియని మాట్లాడి, తెలిసి తెలియని జ్ఞానాన్ని పది మందికి చెప్పి ఇది కాదు అది, ఇందులో సరిగ్గా లేదు, ఇలాంటివి ఏమీ లేవండి. మనకు ఒకప్పుడు వామనావతారం ఉంది ఘట్టం భాగవతంలో. వామనావతారంలో ఆ బలిచక్రవర్తి సమస్యగా మారాడు. ఎవరికి మారాడు సమస్యగా? భగవంతుడికే సమస్య అయిపోయాడు ఆయన. వటుడుగా వెళ్ళాడు ఈయన. ఈయన మూడడుగుల వాడిగానే వెళ్ళాడు దగ్గరికి దానం తీసుకోవడానికి. ఆయన ఆరు అడుగులు ఏడు అడుగులో ఉన్నాడు. ఆయన ఎవరు వెళ్ళినా కూడా దానాలు ఇచ్చేస్తున్నాడట. కానీ ఈయన మూడు అడుగుల రూపంలోనే వెళ్ళాడు. ఈయన కూడా ఆరు అడుగుల రూపంలో వెళ్ళినా దానం ఇచ్చేసేవాడు. కానీ ఈయన వటుడు ఇంతే ఉన్నాడు, మూడు అడుగుల రూపంలోనే దగ్గరికి వెళ్ళాడు. ఋషులు ఏం చెప్పదలుచుకున్నారు మనకి? ఈయన మూడు అడుగుల రూపంలోనే వెళ్ళాడు దగ్గరికి, ఆయన చూస్తే ఆరు అడుగులు ఉన్నాడు. అంటే సమస్య ఈయన సమస్య ఇంత హైట్గా ఉంది, ఆయన ముందు దేవుడు కూడా చిన్నగా అయిపోయాడు. తర్వాత ఒక్కసారి ఆయన దగ్గర నుంచి దానం తీసుకున్న తర్వాత ఆయన పెరిగాడండి. ఇంతింతై వడ్డింతయ్యి మరియు దానింతై అభోవీధి పైనంతై తోయద మండలాగ్రమునికంతై ప్రభారాశి పైనంతై చంద్రునికంతై ధ్రువుని పైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోతుండ పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. ఇంతింతై వడ్డింతయ్యై మరియు దానింతై అభోవీధి పైనంతై తోయద మండలాగ్రమునకంతై ప్రభారాశి పైనంతై. భగవంతుడు ఎదిగితే సమస్య ఇలా ఉన్న సమస్య, ఈ సమస్యను ఎలా పోడ్చాడంటే పోతన గారు భాగవతంలో నెక్స్ట్ పద్యం రవిబింబంలాగా పోడ్చాడట బలిచక్రవర్తిని. ఫస్ట్ ఎలా ఉంది? రవిబింబం ఉపవింప బాత్రమగు ఛత్రంబై ఆ సమస్య గొడుగులాగా ఆవరించి ఉంది. మనకి సమస్య వచ్చినప్పుడు ఏం అర్థం కాదు, మొత్తం సమస్య ఉంటుందండి అంతా కూడా. ఋషులు చెప్పారు, మీరు అందులోంచి బయటికి రావాలి, మానసికంగా సంసిద్ధులు అవ్వాలి. ఈయన వామన అవతారం చెబుతుంది మనకి. రవింపం ఉపంప బాత్రముకు ఛత్రంపై తర్వాత ఈయన ఎదుగుతున్నాడు, శిరోరత్నమే నెత్తి మీదకి వచ్చాడు. శ్రవణాలంకృతయే అంటే ఈయన ఎదుగుతున్నాడు, సూర్యుడు దిగిపోతున్నాడు. కళాభరణమై మళ్ళీ మెల్లోకి వచ్చేసారన్నమాట, మెల్లో ఒక ఆభరణంలాగా రాయాడనమాట. కటిస్థలి నుదంచ గంటయై నూపుర ప్రవరంబై పాదపీఠమై, ఆఖరికి తల మీద ఉన్న సమస్య పాదపీఠమై ఒటుడా బ్రహ్మాండము నిండుచోను. అంటే సమస్య అక్కడ ఉన్న సమస్యని కాలు కింద వేసి తొక్కాడనమాట. అలాగ వామన ఈ సమస్యలు చాలా వస్తాయండి. అధర్మం ఎన్నో రకాలుగా వస్తుంది మన దగ్గరికి. మనం ఎదగాలి, ఎదగాలి, సద్గురువులను పట్టుకోవాలి, తెలిసిన వారిని చూడాలి. ఇప్పుడు చాలామందికి యూట్యూబ్ ఓపెన్ చేస్తే వచ్చేస్తున్నాయి, కోటేశ్వరరావు గారి, గరికపాటి వారి వచ్చేస్తున్నాయి. చక్కగా మనం వినాలి, పిల్లలకి వినిపించాలి, వినిపించే అసలు విషయం అర్థమవుతుంది. అధర్మం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుందండి, ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడు ఇప్పుడు ఎన్నో జరిగాయి. అంతకుముందు శంకరాచార్యులు చాలా పోరాడారు, అంతకుముందు రాక్షసులు చాలా బాగా పోరాడారు. రాక్షసులు అయితే కూడా అప్పుడు రాక్షసులు కృతయుగంలో ఎక్కడో లోకాల్లో ఉండేవారట, అక్కడక్కడ ఈ త్రిపురాసురులు వాళ్ళు వీళ్ళందరూ కూడా. త్రేతాయుగంలో కృతయుగం, త్రేతాయుగం, త్రేతాయుగంలోకి వచ్చేసరికి దీవుల్లోకి వచ్చేసారు. ఆ దీవులు రావణాసురుడు వీళ్ళందరూ దూరంగా ఎక్కడో దీవుల్లో ఉండేవారట. ద్వాపర యుగం వచ్చేసరికి మనుషుల్లోకి వచ్చారు, కంసుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా. ఇక తర్వాత కలియుగం, మరి వాళ్ళకి ప్లేస్ లేదు, జనాభా పెరిగిపోయింది, మనుషుల మనసుల్లో దూరిపోయారట. రాక్షసులు మన మనుషుల్లోనే ఉన్నారు. ఆ మనసుల్లో ఉన్నది ఆ రాక్షసుడు బయటికి రాకూడదు అంటే మనం ఆయుధం ప్రయోగించాలి. మరి కలియుగంలో ఆయుధం ఏమిటయా అంటే భగవన్ నామం తప్ప మరొక ఆయుధం లేనే లేదు. నిరంతరం భగవన్ నామంతో కొడుతూనే ఉండాలి, నిరంతరం. ఆఖరికి ఈ మోసం ఎలా ఉంటుంది, చనిపోయేటప్పుడు ఆఖరి ఊపిరి వదిలేటప్పుడు కూడా మనం చక్కగా ఉన్నాం, స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు కూడా మనసు చలించే ఇది ఉంటుంది అనమాట. అప్పటికి చనిపో ఆఖరి ఊపిరి వరకు కూడా నమ్మడానికి వీల్లేదు. మనం నిరంతరం భగవన్ నామం చెబుతూనే ఉండాలి, ఏ పని చేస్తున్నా భగవన్ నామం చెబుతూనే ఉండాలి. చావులేని వరాలు ఎంతోమంది కోరారు, కోరిన వాడికి ఇవ్వలేదు. రావణాసురుడు కోరాడు, ఇవ్వలేదు. కోరని విభీషణుడికి ఇచ్చాడు. అధర్మం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంది. హిరణ్యకశిపుడు అడిగాడండి, ఎక్కడ నీకు చా నాకు చావే వద్దయ్యా అన్నాడు. లేదు లేదు అలా కుదరదండి అని చెప్పారు. లేదు లేదు చావు కుదరదు అంటే సరే కండిషన్స్ పెట్టాడు. ఎక్కడెక్కడ చావకూడదు, గాలిన్ గుంబిన్ అగ్ని అంబూల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమ ప్రబల భూరి గ్రాహరక్షో మృగవ్యాలాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తస్త్ర శస్త్రాలిన్ మృత్యువు లేని జీవనము లోకాది శప్పించవే. ఈయన కోరికలు చూశారు ఎలా ఉన్నాయో. గాలిన్ గాలిలో చంపొద్దట, గుంబిన్ అగ్ని అంబూల ఆకాశస్థలిన్ అగ్నిలో చావద్దట, పైన చావద్దట, కింద చావద్దట, మధ్యలో చావద్దట, ఏ దిక్కులో చావద్దట, ఏ అస్త్ర శస్త్రాలతో చావద్దట, ఏ జంతువులు కొట్టుకుంటే మళ్ళీ లాజిక్ కూడా పెట్టాడు, ఏ జంతువులు కొట్టుకుంటే ఆ మధ్యలో దూరితే చావద్దట, సమస్త అస్త్ర శస్త్రాన్ని ఏ అస్త్రం కూడా చావద్దట. నరసింహ అవతారం వచ్చింది. అధర్మం ఎన్ని రకాలుగా పోరినా ధర్మానికి ఒక మార్గం ఉంటూనే ఉంటుంది. నరసింహుడు వచ్చాడు బయటికి, ఆయుధం కాని ఆయుధమైన గోళ్ళతో చెప్పాడు అనమాట. గోళ్ళతో చంపేశాడు. ఏమి ఆ భూమి కాదు, ఆకాశం కాదు, గడప మీద కూర్చొని తొడ మీద పెట్టుకొని చీల్చి పడేశాడు. అధర్మం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ధర్మమే గెలుస్తుంది ఎప్పటికైనా సరే. పురాణాలు చెబుతూనే ఉన్నాయి.
పాటించే వాళ్ళు పాటించాలి, మనం ఖచ్చితంగా పాటించాలి. సైకాలజీ మన శాస్త్రంలోనే ఉంది, సైన్స్ మన శాస్త్రంలో ఉంది, అన్నీ మన దగ్గరే ఉన్నాయి. ప్రపంచం మొత్తం మన వైపే చూస్తుంది, మనం ఎక్కడా చూడక్కర్లేదు. మనశ్శాంతి కావాలి. సంపాదించేశారు బోల్డ్ మంది, బోల్డ్ సంపాదించారు, ఏం చేయాలో తెలియట్లేదు. ఏమిటి వాళ్ళకి పరిస్థితి అంటే, మన భారతదేశంలో మన సనాతన ధర్మంలో ఉన్న వైరాగ్యం. మనకి నాలుగు రకాల ఆశ్రమాలు ఉంటాయన్నమాట. మనకి బ్రహ్మచర్యం, గృహస్థ నెక్స్ట్ బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. చక్కగా ఈ స్టెప్పులు చూడండి. బ్రహ్మ బ్రహ్మచర్యంలో చక్కగా చదువు నేర్చుకోవాలి. వానప్రస్థంలో చక్కగా ఒక భార్యను స్వీకరించి మన బ్రహ్మ గృహస్థాశ్రమంలో చక్కగా పెళ్లి చేసుకొని సన్యాసులను పోషించాలి. పెళ్లి చేసుకునేది ఊరికనే కాదు, మన కోసం పోరాడే వాళ్ళు ఉన్నారు కదా. ఏదో పెళ్లి చేసుకున్నామంటే మనం తిన్నాం పడుకున్నాం తెల్లారిందా కాదు. గృహస్థాశ్రమ ధర్మాలు కొన్ని ఉన్నాయి. ఆ ధర్మాలు దానం చేయటం మేజర్ ధర్మం. గృహస్థాశ్రమమే మొత్తం భారతదేశానికి అంతటికీ కూడా గృహస్థాశ్రమే మేజర్. వీడు పెడితేనే బ్రహ్మచారి తింటాడు, వీడు పెడితేనే మన సన్యాసి తింటాడు. అలాగే వానప్రస్థం, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చక్కగా వాళ్ళని ప్రయోజకులు చేసి మెల్లగా ఈ సంసారం నుంచి కొద్దిగా వానప్రస్థం భార్యను తీసుకొని పక్కకి వెళ్ళిపోవాలి. అక్కడ కూడా వైరాగ్యం. తర్వాత సన్యాసం అంటే నెక్స్ట్ ఆ మనసును కూడా ఆ లంపటాల నుంచి మెల్లగా బయటికి తీసుకురావాలన్నమాట. ఈ టెక్నాలజీ ఎక్కడా చెప్పలేదు. మనసును చదివిన వాళ్ళు మన మానసిక శాస్త్రవేత్తలు, మన ఋషులు అగస్త్యుడు, వశిష్ఠుడు ఎంతోమంది ఇదే విషయాలు మనకు చెప్పుకుంటూ వచ్చారు. జీవితాన్ని ఎలాగ స్టార్ట్ చేయాలి, ఎలా కొనసాగించాలి, జీవితాన్ని ఎలా ఆస్వాదించాలి, కష్టం వస్తే ఏం చేయాలి, సుఖం వస్తే ఏం చేయాలి. కష్టం వస్తే గజేంద్ర మోక్షం చదవమన్నారు, లేదంటే లాభాలు వచ్చే సుఖం వచ్చింది ఏంటంటే బలిచక్రవర్తి స్టోరీ చదవమన్నారు, దానాలు చేసేయమని చెప్పండి అనమాట. కష్టం వచ్చింది అంటే గజేంద్ర మోక్షంలో ఆ ఏనుగు ఎంత కష్టపడింది ఏమిటి అనేది ఆ కష్టం గురించి కూడా మీకు బలం ఇవ్వడానికి పురాణాల్లో బోర్డున్నాయి. మానసిక బలం పెంచుకోవడానికి ఎక్కడా లేదు. ఎన్ని పుస్తకాలు చూసినా ఆల్ఫ్రెడ్ వీడు వాడు ఎన్నో రాశారు పుస్తకాలు సైకాలజీ మీద. ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నాయి. మన శాస్త్రాల్లో ఉన్న దాంట్లో పదో వంతు కూడా సరిపోవు. కాబట్టి శాస్త్రం ఎక్కడైనా సరే మన శాస్త్రం చాలా గొప్పది. మన ధర్మం, మన జీవన విధానం, ఇది జీవన విధానం మాత్రం, ఇదేదో మతం కాదు. ఏదో వచ్చిన తర్వాత ఏదో ఎప్పటి నుంచో ఉన్న ప్రోడక్ట్ మనకి ఈ మధ్యలో వచ్చిన తర్వాత మనం మనకు ఒక మతం ఉందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ అసలు ఇంతకుముందు మతమైన పేరే లేదండి. ఉన్నది మనకున్నది ధర్మం, సనాతన ధర్మమే ఉన్నది, ఇంకా ఇప్పుడు ఏమీ లేదు. ప్రపంచం మాది నుంచి కూడా సనాతన ధర్మము. ఆ సనాతన ధర్మం ఎప్పుడూ సనాతనము అంటే పాతదే కాదు, ఎప్పటికప్పుడు నిత్య నూతనం. మన సనాతనము నిత్య నూతనం, ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఆనందంగానే ఉంటుంది. ఏం పండగలు వచ్చాయని ఎవరికైనా బోరు కొట్టిందండి ఇప్పటివరకు? సంక్రాంతి ప్రతి సంవత్సరం వస్తుంది, కళ్యాణం చేస్తాం, గోదా కళ్యాణం చేస్తాం, సీతా కళ్యాణం చేస్తాం, ఎన్నో కళ్యాణాలు చేసుకుంటూ వస్తాం, ప్రతి సంవత్సరం చేస్తుంటాం. జీవాత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలని కళ్యాణాలు ప్రతి నిత్యం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవడానికి ఈ కళ్యాణాలు చేసుకుంటూ ఉంటాం. ప్రతి నిత్యం ప్రతి నిత్య తిథులు, నైమిత్తిక తిథులు, పర్వదినాలు, ప్రతి దినంలో ప్రతి తిథిలో కూడా మనకి పండగ ఉంటుంది. ప్రతి క్షణం కూడా భగవంతుని గుర్తు చేస్తారు. ప్రకృతితో మమేకమై ప్రకృతిలో కలిపి మనం ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా జీవించాలి అనే ఒక చక్కటి ఉన్నతంగా రూపొందించిన జీవన విధానం అది. దీన్ని మర్చిపోవద్దు, దీన్ని వదిలిపెట్టద్దు. పది మందికి మనం పాటిద్దాం, మన పిల్లలకి అందిద్దాం, పది మందికి చెప్దాం మన దాని గొప్పదనం. తెలియకపోతే తెలుసుకొని చెప్దాం, లేదు ఇంకా తెలియదు పెద్ద పెద్ద వాళ్ళని అడిగి చెప్దాం. మళ్ళీ ఖచ్చితంగా మీరందరూ కూడా ఇదే విషయాన్ని నలుగురు చెప్తారు, పాటిస్తారు అని ఆశిస్తున్నాను. చాలా సంతోషం. మళ్ళీ మాట్లాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోషం.